ఉన్నత పాఠశాల బండారపల్లి పాఠశాల వార్షికోత్సవం మరియు 10వ తరగతి వీడ్కోలు సమావేశానికి విచ్చేసినటువంటి ప్రధాన ఉపాధ్యాయులైనటువంటి నిర్మల్ కుమార్ సార్ గారికి, అలాగే గుణశేఖర్ రెడ్డి సార్ గారికి, ద్వారకానాథ్ రెడ్డి సార్ గారికి, అలాగే సురేష్ సార్ గారికి, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి అందరికీ కూడా నా నమస్సుమాంజలు. వేదిక ముందున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సు. సమయాభావం లేదు కనుక కొద్దిగా చెప్పి తర్వాత మీకు అవకాశం ఇస్తాము విద్యార్థిని విద్యార్థులకి. వీడ్కోలు సమావేశము ఎందుకు చేస్తారంటే ఒక గుర్తింపుగా, మేము 5 ఏళ్ళు ఇక్కడ చదివాము, నేనేం చేయాలి, ఈ స్కూల్కి 5 ఏళ్ళు ఇక్కడికి వచ్చాను, చదివాను, నేను మా పాఠశాల హెడ్ మాస్టర్ గారికి మా పేరెంట్స్కి ఏం చేయాలి ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏం చేయాలి? మాకు మార్క్స్ తీసుకోవాలి ఒకటి. రెండోది ఏంటంటే మంచి విద్యాబుద్ధులతో పాటు వినయము, విధేయత, గౌరవము, క్రమశిక్షణ, పేషెన్సీ ఇవన్నీ కూడా మీరు మా దగ్గర నుంచి మీరు తీసుకెళ్తున్నారు బయట. ఎందుకంటే బయట వెళ్తున్నారు కాబట్టి. ఇక్కడ ఉన్నప్పుడు మీ గురించి మాకు తెలుసు, మీ గురించి బయట వ్యక్తులకి తెలియబోతుంది. ఇన్నాళ్ళు ఇక్కడ మా దగ్గర చదువుకున్నారు కాబట్టి మీ క్రమశిక్షణతో ఉన్నారా, మంచిగా ఉన్నారా, చెడుగా ఉన్నారా, మీ ప్రవర్తన ఎలా ఉంటుంది అనేది మాకు తెలుసు, బయట వ్యక్తులు తెలుసు కదా. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, క్రమశిక్షణ, మంచి వినయము, విధేయత, గౌరవించడము, మర్యాదగా మాట్లాడడము, పలకరించడము, ప్రేమగా పలకరించడము, అభిమానంగా పలకరించడము, చెడుగా మాట్లాడకపోవడము, అభిమానంతో మాట్లాడించడము, ఆప్యాయతతో మాట్లాడించడము, పలకరించడం, ఇవి మీరు బయట పోయేటప్పుడు నేర్చుకోవాల్సిన విషయాలు ఒకటి. రెండోది ఏంటంటే మేమేం ఆశిస్తున్నామంటే ప్రతి విద్యార్థిని విద్యార్థి కూడా మేము చెప్పేది ప్రతి సంవత్సరం కూడా ఏంటంటే ఒకటే, మాకు ఎప్పుడైతే మీరు మంచి మార్కులు సాధించి